విశాఖ ఉక్కుని గడిచిన వంద దశాబ్దాల్లో ఎప్పుడు లేనటువంటి విపత్కర పరిస్థితుల్లోకి ఈ యాజమాన్యం నిర్వహింది దీని ప్రధాన కాలంలో ప్రభుత్వం ప్రభుత్వం పెద్దలు విశాఖ ఉక్కు తెలుగు ఉండేటువంటి కొట్టాడు కర్మాగారాన్ని పార్లమెంట్లో బిజెపి కింద కొంచెం చెప్పినట్టుగా అమ్మేస్తాం అమ్మకు దగ్గర మూసేస్తా ఉన్నారు మూసేస్తా ఉంటే ఇదేనానికి అడుగుతా ఉన్నాం రెండు వేలుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూడు గ్లాస్ మెంబర్స్ ఉంటే రెండు పూసేసి ఒకటి ఆ ఒకటి కూడా నాలుగు వేల ఐదు వేల పనులు చేస్తూ ఉన్నారు ఆరు రోలింగ్ బిల్స్ ఉంటే నాలుగు పూసేసి ఒక రోలింగ్ బిల్లు ఆన్ అండ్ ఆఫ్ గారు ఒక రోలింగ్ బిల్ పూర్తిగా నడుపుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా ఐదు ఆరు లక్షల పనులు తక్కువ లేకుండా ఇన్వెంట్ ఉక్కు ఈ రోజు డెబ్బై వేలు ఐదు వేలు పడిపోయిన పరిస్థితి అడ్వాన్స్ ఇచ్చినటువంటి వ్యక్తులు కూడా స్టీల్ హోటల్ కోసం తలపడాస్తాయన్నారు ఎందుకు ఈ కారణం పరిస్థితి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి ఈ రోజు పద కోట్ల కూడా జీతాలు లేవు అనే జీతాలు లేకపోయినా ఆరు వేల అరవై కోట్ల రూపాయల బెడ్లు గంగవరం ఉంది ఆ పోర్టులో ఉన్న తెచ్చుకోవడం కోసం ఏ ప్రయత్నం జరగడం లేదు కోర్టులు చెప్తున్నా ఆదాయంగా ఉండలేదు ప్రభుత్వం చెప్పదు లేదు ఎంతమంది కొంటారు ఎంతమంది బాసింగ్ చేస్తారు రాష్ట్ర ప్రభుత్వానికి పదకొండు పర్సెంట్ షేర్ ఉన్నుంటే ఈ పరిస్థితి వచ్చి ఉంటుంది కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో మీరు ఏదైతే పర్సెంట్ షేర్లు వెనక తీసుకొని మీ డబ్బులు గవరే దిక్షా పండిస్తుంది ప్రభుత్వం ఇదే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం గర్భం జిల్లాలో గర్భం బ్యాంక్ మైన అలాగే సారి కూడా మూడు బ్యాండ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తా ఉన్నాయి ఈ మూడు బ్యాంక్ కూడా విమర్ చేయలేదు ఎందుకు చేయదు రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ తీసుకోవడం లేదా ఈ లక్ష మంది డైరెక్ట్ గా డైరెక్ట్ పెడితే ఈ పవడంతో కూడా రాష్ట్ర ప్రభుత్వం సమానం లేదా ఈ బయట నడుస్తా ఉంటే కేంద్రంలో ప్రభుత్వం సరిగా ఆందరికీ లేకుండా ఇబ్బంది పెడతా ఉంది ఆయన ఊరి కోసం కూడా కళ్ళు చూసే పరిస్థితి వస్తూ ఉంది ఖాళీ రైల్వే కోసం కూడా అడుకోవాలని పరిస్థితి వస్తా ఉంది బ్యాంకులు డబ్బులు ఇవ్వడం లేదు కాలంలో ప్రేరపక్ష వేత్తలు పదమూడు లక్షల కోట్లు తీసుకుని బ్యాంకు ఎగ్గడితే అడిగే దిక్కులో ఉన్నటువంటి ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనాపాయ శుద్ధ కట్టిన పరిస్థితులు ఉంది ఎప్పుడు ఒక ఎగ్గట్టిన పరిస్థితి ఉంది అయినా అప్పవటం కోసం ఆలోచన చేస్తున్నారు అంటే అన్ని విధానం కూడా మూసేసి చంపేయాలకి ప్రశ్ని ప్రయత్నం చేసుకుంటా ఉన్నారు అది కాదు ఈ రోజు స్టీల్ ప్లాంట్ కి స్టీల్ సెక్రటరీ నాయకత్వంలో అనేక విధంగా ఉన్నతారులు వచ్చారు అలాగే ఎమన్టీ స్టేషన్ లో రాబోతో వారు వీరంతా కూర్చొని విశాఖ ఉక్కుని ముందుకు తీసుకుపో ఆలోచన చేయాలని చెప్పేసి కానీ ప్రభుత్వం సరైన పత్రం స్పందించకపోతే అందులో చూస్తూ ఊరుకొని చెబుతూ ముందుగా ఐదు వేల కోట్ల కోట్ల వర్పం క్యాప్టర్ ఇవ్వాలని చెప్పేసి రెండోది కొన్నాళ్ల పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ట్యాక్స్ శాలిడీ ఇవ్వాలని చెప్పేసి మూడోది ఐదు వేల కొత్త ఉద్యోగులు నిర్మించకపోతే స్టీల్ ప్లాంట్ భవిష్యత్తులో పనిచేయాలని మనుషులు తిరగడం

ఆర్ఎంఎల్ ఎన్ఎండిసి అన్ని కలిపి ఒక నెమెరి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా భవిష్యత్తులో స్టీల్ ఇండస్ట్రీకి మంచి వస్తాయి భారతదేశంలో స్టీల్ చౌక దేశం కోటి మనం పొడవు పెంచుకోవచ్చు మార్కెట్ డెవలప్ పెంచుకోవచ్చు అని చెప్పేసి డివైడ్ చేస్తాము ఈ విధంగా ఆలోచన ఈ మొత్తం ప్రభుత్వ రంగాన్ని ఆదాయల దోచిపెట్టవకుంటే మనకు పగర్ చూసిపోరీని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఈ పరిస్థితులకు నెట్టేసినటువంటి